ఈవినింగ్ రిషి వచ్చే టైంకి వీడియో స్టార్ట్ చేశానన్నమాట. సో వీడియో తీస్తుంటే రిషి చెప్తున్నాడు, వీడియో తీయకు, నాకు అస్సలు మూడ్ బాగాలేదు అని. ఎందుకు అని అడిగితే ఒకే ఒక్క మార్క్స్ పోతుందంట. అంటే ఎఫ్ఏ వన్ నడుస్తుంది ఇప్పుడు. ఐటీలో ఒక్క మిస్టేక్ రాసాను, వన్ మార్క్ పోతుంది, సో అప్సెట్ అయ్యానని చెప్పాడు. నాకు సడన్గా ఒక్క మార్క్కి ఇలా అయిపోతారా అనిపించింది.
Hello, welcome back to my channel. So ఈరోజు అయితే ఆఫీస్ నుంచి వచ్చి ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ చేసేసాను. Then momos చేద్దామని ప్లాన్ చేసుకున్నా, కానీ మా ఆయన సడన్గా ఏం చేశారంటే అల్షు ఎక్కడో హోటల్కి వెళ్ళారు. మురుగన్ ఇడ్లీ రెస్టారెంట్ అని, వెజ్ రెస్టారెంట్ అని వెళ్ళారు. సో అక్కడి ఇంకా ఏం తెచ్చారంటే స్వీట్ పొంగల్ తెచ్చారు. కాకపోతే ఇది నేను ఆల్రెడీ ఒక డబ్బా అవగొట్టేసాను. ఎక్కువ స్వీట్ ఉంది, చాలా మైల్డ్గా లేదు, ఎక్కువ ఓవర్ స్వీట్ ఉంది. సో దీన్ని నేను కొంచెం డైల్యూట్ చేద్దాం అనుకుంటున్నా, కొంచెం పాలు కాంచి అలా. రిషికి అయితే ఒక స్పూన్ చూపిస్తాను, బట్ నాకు తెలిసి రిషి డెఫినెట్గా తినలేడు. ఎందుకంటే నేను ఇది ఎప్పుడైనా షుగర్ ఒక చూరు ఎక్కువ వేస్తేనే నా వల్ల అవ్వదు అని చెప్పేస్తాడు. సో ఇది కూడా అలానే చేస్తాడు అనుకుంటున్నా, చూద్దాం తను.
అండ్ ఇక్కడైతే పాలు కాయడానికి పెట్టేసి, ఇది గుర్తుందా లాస్ట్ టైం ఆవకాయ పెట్టిన డబ్బా, అంతలోనే అవగొట్టేసావా అని మాత్రం అనుకోకండి. నేను అంకల్ వాళ్ళకి అని చెప్పాను కదా, సో పంపించేశాను. అండ్ ఇంట్లో కొన్ని ఫ్రూట్ ఫ్లైస్ ఉన్నాయన్నమాట. ఎందుకు వచ్చాయని చెప్తాను. సో దాని గురించి ఇక్కడ కొంచెం అగరబత్తి వెలిగించి పెట్టాను. అండ్ చెప్పాను కదా స్వీట్ ఓవర్గా ఉంది, సో కొంచెం పాలు, కాంచిన పాలు వేసి డైల్యూట్ చేసి ఇచ్చాను. అండ్ ఇక్కడైతే నాకు గ్రీన్ టీ పెట్టేసుకుంటున్నా. ఆ ఫ్రూట్ ఫ్లైస్ ఎందుకు వచ్చాయంటే లాస్ట్ టైం రిషికి అలా అయింది అని కాల్ వచ్చినప్పుడు నేను జస్ట్ ఏదో కుకింగ్ చేసుకుంటూ ఉండే ఇంట్లో, ఇమ్మీడియట్గా వచ్చింది కదా అని నేను విండో, కిచెన్ విండో అలాగే తీసి పెట్టి వెళ్ళిపోయాను. సో ఆ రోజు నైట్ ఇంటికి వచ్చేపటికి టెన్ థర్టీ అలా అయింది కాబట్టి కొంచెం ఆ మెస్సీకి అంతను ఫ్రూట్ ఫ్లైస్ ఇంట్లోకి వచ్చేసాయి. సో వెళ్ళడం లేదు, ఇప్పుడు ట్రై చేస్తున్నా. అండ్ ఈ బుక్ ఎందుకో నాకు సెకండ్ టైం చదవాలనిపించింది. ఆ ముఖర్జీ నేను లాస్ట్ టైం చెప్పాను కదా, మళ్ళీ ఇంకొకసారి చదవాలనిపించి గ్రీన్ టీ తాగుతూ కొంచెం బుక్ చదివాను. తర్వాత రిషితో కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఇక్కడ ఆకుకూరలు ఉంటే విడిపించుకుంటున్నాను, క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నా.
ఆహ్, కర్ణాటకలో అయితే మేము బస్సారు అని చెప్తాం. ఆహ్, వంచిన చారు. సో, అది చేసి ముద్ద చేద్దామని ఇక్కడ క్లీన్ చేస్తున్నా. అండ్ రిషి అయితే ఇక్కడ చదువుకొని చెప్తే నాతో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. కొంచెం సేపు ఇలా ఔట్ సైడ్ కూర్చుంటూ ఆ వెదర్‌ని అండ్ నేచర్‌ని ఎంజాయ్ చేస్తాం. కాకపోతే కొంచెం నాయిస్ ఉంటది. But we have to bear it. తర్వాత ఇమ్మీడియేట్‌గా కుకింగ్ ఎలాగో స్టార్ట్ చేసేసాను. ఇక్కడ ఏంటంటే నేను మొత్తం ఈవినింగ్ రొటీన్ లాగా ఏం చూపించడం లేదు. అక్కడక్కడ క్లిప్స్ చూపిస్తున్నాను అంతే. ఈ రెసిపీ ఎవరికైనా కావాలంటే చెప్తే నేను డెఫినెట్‌లీ నెక్స్ట్ టైమ్ చేసి పోస్ట్ చేస్తాను. Because ఆహ్, పెద్ద డిష్ కాదని నా ఫీలింగ్. బట్ అక్కడక్కడ క్లిప్స్ చూపిస్తుంటే నాకు అర్థమైంది. ఆహ్, అంటే ఆంధ్రాలో ఎవరు ఇలా చేయరు కదా! సో, why not చూపియాలనిపించింది. సో, నెక్స్ట్ టైమ్ డెఫినెట్‌గా పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్‌లో చెప్తేనే చేస్తాను. అండ్ నాకైతే ఇది అప్పప్ప దగ్గర నేర్చుకున్నా. ఇలా ముద్దలో హోల్ చేసి నెయ్యి వేసుకొని తింటే బావుంటదని. ఆహ్, డిన్నర్ అంతా కంప్లీట్ అయ్యాక కొంచెం కిచెన్ క్లీన్ చేసేసి, ఆషాఢ మాసం ఎలాగో వెళ్ళిపోతుంది త్రీ డేస్‌లో అన్నట్టుగా గోరింటాకు పెట్టుకుందామని ఇక్కడ ఆకులు విడిపించి వేసుకుంటున్నా. సో, గ్రైండ్ చేసి పెట్టుకుందామని. జస్ట్ ఒక తలంపాకు అండ్ ఒక చిన్న వక్క అండ్ పెరుగు వేసి ఆహ్, రిషిని గ్రైండ్ చేసి ఇచ్చాడు. అండ్ నేనైతే పెట్టుకుంటున్నా. ఎందుకో రిషి చాలా ఎక్సైటెడ్‌గా ఫీల్ అయిపోతున్నాడనమాట. ఎన్ ఎలా అంటే నేను చూడాలి, ఎలా అవుతుంది నేను చూడాలి అని. సో, ఎప్పుడు తను ఉన్నప్పుడు ఇలా పెట్టుకోలేదు. బట్ ఆషాఢ మాసంలో ఎవ్రీ ఇయర్ నేను గోరింటాకు పెట్టుకుంటా. రీజన్ తెలిస్తే నాకు చెప్పండి. తెలియకపోతే నేను నెక్స్ట్ డే షార్ట్స్‌లో పెడతాను కాబట్టి ఆహ్, మేబీ వాలిడ్ రీజనే పెడతాను. ఇష్టం ఉంటే చూడండి. అండ్ ఫన్ సైడ్‌కైతే నేను పెట్టుకున్నా. ఇంకొక హ్యాండ్‌కి మా ఆయన హెల్ప్‌తో ఇక్కడ పెట్టుకుంటున్నా. లాస్ట్‌లో అయితే ఒక ట్విస్ట్ ఉంది. చూసి నవ్వుకోకండి. మా ఆయనకి చందమామని పెట్టు ఉంటే ఇలా పెట్టారన్నమాట. సో, ఇదొకటి బ్యూటిఫుల్‌గా అనిపించి అలాగే ఉంచేసుకున్నాను. ఈ వీడియో స్టార్టింగ్‌లో మార్క్స్ గురించి చెప్పాను కదా! దాని గురించి నేను సెపరేట్‌గా ఒక వీడియో చేస్తా. పర్సనల్లీ నాకు మార్క్స్ అనేది నథింగ్. నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్. దాని గురించి ఈ వీడియోలో చెప్పలేను కాబట్టి నెక్స్ట్ వీడియోలో చెప్తా. అండ్ నా గోరింటాకు ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్‌లో తెలపండి. వీడియో కనుక నచ్చితే నా ఛానల్‌కి సబ్స్క్రైబ్ అయ్యి వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో చెప్తే ప్లాన్ చేస్తాను. Thank you for watching and please don't forget to subscribe.